Hello friends, finally Nimajjanam రోజు సాయంత్రం అండి. పూజ అయిపోయే పూజ లాస్ట్ పూజ అనే వీడియో పెట్టాను కదా మీకు, చూసారు కదా. ఇది నెక్స్ట్ లడ్డు పాట సరదాగా అండి. అంతా మేమే మా ఫ్యామిలీ మెంబర్సే వీళ్ళంతా. కాకపోతే సరదాగా పాట పాడి ఎవరొకరు కొన్న కొంటామండి. ఫైనల్గా చిన్న లడ్డు మా చెల్లి మా మరిది గారు వాళ్ళు పాడారండి. ఆయన మా చెల్లి వాళ్ళ మామయ్య గారండి, అంటే మా చిన్న మామయ్య గారు పాడారు. పెద్ద లడ్డు ఏమో ఇంకో చిన్న అత్తయ్య అండి, ఈవిడ ఈవిడ పాడుకున్నారండి. వాళ్ళిద్దరు తోడుకోడళ్ళు, అంటే మా చిన్న అత్తయ్యలు ఇద్దరు వీళ్ళు. మా అత్తయ్య గారు వాళ్ళు నలుగురు తోడుకోడళ్ళు అండి. మా అత్తయ్య గారు పెద్ద ఆవిడి, లడ్డు తలపై పెట్టుకున్న ఆవిడ లాస్ట్, డ్యాన్స్ వేసే ఆవిడి థర్డ్, ముగ్గురు మూడో తోడుకోడలండి. ఇదండి వీళ్ళు నలుగురు. అయితే సరదాగా ఇలా పాడుకొని ఇలా ఫోటో తీయండి అని చెప్పి అలా నించున్నారండి. చూడండి, అది ఇలా సరదాగా గడిచిందండి మా లడ్డు పాట. చూడండి ఎంత సరదాగా. ఈయన మా రెండో బావగారండి. చూడండి ఇలా సరదాగా గడిచింది హ్యాపీగా. ఇప్పుడు ఫైనల్గా లాస్ట్ స్టెప్ అండి, వినాయకుడిని లేపి నిమజ్జనానికి లారీలో ఎక్కించే టైం అండి ఇది. చూడండి పది నుంచి పన్నెండు మంది అలా పట్టుకొని తీయగలిగారండి. చాలా బరువుగా ఉందండి. కానీ తొమ్మిది రోజులు అలా సరదాగా అక్కడ పూజ చేసి ఇలా తీసుకుని వెళ్తుంటే కొంచెం బాధేస్తుంది, కానీ తప్పదు. చూడండి ఎంతమంది పట్టారు. లారీలోకి ఎక్కించడానికి తీసుకొని వెళ్తూ ఈ క్లిప్పింగ్ పెడుతున్నానండి. చూడండి ఎంతమంది పట్టారు. ఇలా కొంచెం బాధేస్తూ కూడా, కానీ ఈసారి మటుకు చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ కూడా ఇంతమందిని కలిసి సక్సెస్గా వినాయక పండగ, వినాయక విగ్రహాన్ని సక్సెస్ఫుల్గా పూజ చేసి హ్యాపీగా సాగనంపడానికి సక్సెస్ చేసామండి. ఇలా చూడండి లారీలోకి ఎక్కిస్తున్నారు. ఇదండి ఈ వీడియో చూసిన వాళ్ళకి, పూజ చేసిన వాళ్ళకి, పూజకి సహకరించిన వాళ్ళకి అందరికీ కూడా శుభం జరగాలని కోరుకుంటూ ఈ వినాయకుడిని హ్యాపీగా సాగనంపుతున్నామండి. చూడండి ఎంతమంది, ఇంకా చాలామంది లారీలోకి వెళ్ళి ఎక్కి నిమజ్జనానికి కూడా వెళ్ళొచ్చారండి. ఇంకా అందరికీ కూడా కోటి శుభాలు జరగాలని కోరుకుంటూ హ్యాపీగా ఈ వినాయక నిమజ్జనాన్ని కూడా మీరు చూస్తారని ఈ వీడియో పెడుతున్నా అండి. ఇది ట్యాంక్ బండ్ దగ్గర Nimajjanam చేసే టైంలో కూడా వీడియో తీసి పెడుతున్నామండి, చూడండి.
అంతే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. Bye అండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.